కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం అనేటువంటి మరువలేనిది. ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించినప్పటి నుంచి కూడా రవి హస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నుంచి మనం స్వాతంత్రం పొందిన తర్వాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి మన్మోహన్ సింగ్ గారి దాకా ఈ దేశంలో పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రధానులందరూ కూడా అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి ఈ దేశానికి బలమైనటువంటి పునాదిని వేసినటువంటి పరిస్థితి మన అందరికీ తెలుసు. ఈనాడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు, 70 సాల్ మే క్యా కియా. ఈ దేశానికి రాజ్యాంగాన్ని ప్రసాదించడం దగ్గర నుంచి, రాజ్యాంగ సంస్థలను ఏర్పాటు చేయడం దగ్గర నుంచి, దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సంస్థలని, ప్రధానంగా ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, డిఆర్డిఓలు కానీ, ఏరోస్పేస్ కానీ, పోర్ట్స్ డెవలప్మెంట్ కానీ ఉండబెట్టినటువంటిది వస్తుంది.
मेरी रातें हैं, अपने से तो आंसू है, अपने से तो दर्द की रंज की बातें हैं और फरियादें हैं। मेरा अब कोई नहीं, मैं हूँ और खोए हुए प्यार की यादें, और खोए हुए प्यार की यादें, मैं हूँ और खोए हुए प्यार की यादें।
సో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, డిమానిటైజేషన్ అటర్ ఫెయిల్యూర్ మనం చూసాం. నల్లధనం వస్తుందని, లేకపోతే టెర్రరిస్టుల దగ్గర డబ్బులు ఉన్నాయని ఇవన్నీ చెప్పారు. Reserve Bank of India norms ప్రకారం ఆర్బీఐకి రావాల్సినటువంటి డబ్బు అంతా కూడా వెనక్కి వచ్చేసింది. One nation one tax Congress party ప్రతిపాదన చేస్తే వన్ నేషన్ 5 ట్యాక్సెస్ జిఎస్టీని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. చాలా సందర్భాల్లో మనం ఒక హోటల్కి వెళ్ళి తింటే ముగ్గురు తింటే నలుగురు ట్యాక్స్ కట్టేటువంటి పరిస్థితి. ఒక 5 స్లాబ్లు పెట్టి అసలు 10 సంవత్సరాల్లో ఏ వస్తువు దేని కింద ఉందో మనకు తెలియదు. ప్రధానంగా ఇంటికి ఒక ఇల్లు కట్టుకోవాలనేటువంటిది ఈ దేశంలో ఎవరైనా భావిస్తారు. పేదవాడు కూడా షెల్టర్ ఉండాలని కోరుకుంటాడు. సిమెంట్ ఒక స్లాబు, బాత్రూమ్ ఫిట్టింగ్స్ ఒక స్లాబు, కింద వేసుకునేటువంటి టైల్స్కి ఒక స్లాబు, ఈ విధంగా చాలా కంట్రీ పరిస్థితి.
అదేవిధంగా ఆధార్ అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ చేస్తే దాన్ని ప్రశ్నించినటువంటి పరిస్థితి మన అందరికీ తెలుసు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేదల కోసం, పట్టెడన్నం కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం యాక్ట్ చేస్తే పట్టినటువంటి పరిస్థితి, తిరోగమనంలో పోయినటువంటి పరిస్థితి మనం చూసాం. కోవిడ్ అనేటువంటి ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి కోవిడ్ వచ్చినప్పుడు ఈ దేశంలో సోషల్ అన్రెస్ట్ అనేటువంటిది రాకుండా అందరికీ భద్రత కల్పించింది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. కనీసం ప్రభుత్వం బాధ్యతగా రైలు కూడా ప్రొవైడ్ చేయలేకుండా వలస కార్మికులందరూ కూడా నడిచి వాళ్ళ ప్రదేశాలకు వెళ్ళినటువంటి పరిస్థితి చూసాం. అదా ఈ దేశంలో ప్రగతి. 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఇవన్నీ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీగా మేము చెప్తున్నాం, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ అనేటువంటిది అట్టర్ ఫెయిల్యూర్. ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ విధులు కానీ ఏది కూడా తేలేనటువంటి పరిస్థితిలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ పనిచేసింది. పైపెచ్చంగా పురంధేశ్వరి గారు చెప్తారు, ఈ ప్రాంతం అభివృద్ధి అంతా కూడా భారతీయ జనతా పార్టీతో జరిగిందని. నిన్న ప్రధానంగా వారు మాట్లాడుతూ పెద్దలు టంగుటూరి ప్రకాశం పంతులు గారితో పోల్చుకోవడం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. టంగుటూరి ప్రకాశం పంతులు గారి త్యాగం ఏమిటి, ఈ భారతీయ జనతా పార్టీ ఈ నాయకత్వానికి ఉన్నటువంటి త్యాగం ఏంటి అనేటువంటిది విజ్ఞులైనటువంటి ప్రజలందరూ కూడా బేరూజు వేసుకోవాలి. ప్రకాశం పంతులున్నటువంటి సర్వాన్ని దారపోసినటువంటి పరిస్థితి, వారి ఆస్తులు కానీ వారి సంపదను కానీ ఈ దేశం కోసం, ఈ ప్రాంతం కోసం, ఈ రాష్ట్రం కోసం త్యాగం చేసినటువంటి గొప్ప త్యాగగనులు. వీరు ఒకసారి బాపట్ల నుంచి కంటెస్ట్ చేశారు, మేబీ 2004. దాని తర్వాత మళ్ళీ 9కి విశాఖపట్నానికి వెళ్ళారు, 14కి మళ్ళీ రాయలసీమకు వచ్చారు. సో ఈ విధంగా మారుతూ ఇప్పుడు రాజమండ్రికి వచ్చారు. ఇది 4వ పార్లమెంట్ నియోజకవర్గం. రాజకీయ పార్టీగా కూడా కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రిగా ఉన్నతమైనటువంటి స్థానాన్ని పార్టీ ఇచ్చింది ఆనాడు.
ఫోన్ మోగుతుంది ఇదిగో. నెంబరే.
ఈవెందో ఎన్టీ రామారావు గారు వారి యొక్క భావజాలం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో పుట్టినప్పటికీ కూడా సెక్యులర్ భావజాలాలు కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో వారు జాయిన్ అయితే వారికి అవకాశం ఇచ్చి వారిని కేంద్ర మంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది.
పార్టీ కొంచెం వీక్ అయ్యేటప్పటికి పార్టీని వదిలి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. భారతీయ జనతా పార్టీలో వివిధ పదవులను చేపట్టి ఈరోజు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండి ఈ ప్రాంతం నుంచి లోక్సభ పోటీ చేస్తున్నారు. ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాజకీయ పార్టీల యొక్క అభ్యర్థుల యొక్క గుణగణాలను కూడా మనం బేరీజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రజాస్వామ్యంలో. ప్రజాస్వామ్యంలో ఎంతసేపు పెట్టుబడిదారులు, డబ్బున్న వాళ్ళు, ఆర్థిక బలం, అండబలం ఉన్న వాళ్ళకి అవకాశం కాకుండా సమాజంలో మెరిట్ బేసిస్ మీద కూడా ఎన్నిక జరగాలి. సామాన్యులు కూడా ఎంపిక కాబడాలి. దానికోసం కాంగ్రెస్ పార్టీ నాలాంటి సామాన్యుడికి ఇక్కడ అవకాశం ఇచ్చింది. దాని నుంచి మీరు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులు, వారందరూ కూడా ఒక ఆలోచన చేయాలి. ఇది పెద్దలు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాసినటువంటి పుస్తకం, ఒక చరిత్ర, కొన్ని నిజాలు. దీంట్లో వారి యొక్క మనోభావాలన్నింటినీ కూడా వ్యక్తపరిచినటువంటి పరిస్థితి. పేజీలు, పేజీ నెంబర్ 92, 93, 108, 109, 124, 125, 128. ఈ పేజీలన్నింటిలోనూ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి, వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి అనేక విషయాలు రాశారు. దీంట్లో ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ ఎపిసోడ్ జరిగినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇచ్చినటువంటి అంశాలు, ఉదయాన్నే లేచి నా రూముకు వచ్చి ఏ విషయం ఉన్నా ఇక్కడి నుంచి ప్రతిరోజు నాతోటి చర్చించి నిర్ణయాలు తీసుకుంటాను అని చెప్పాడు. ఎవరు చెప్పారు? చంద్రబాబు గారు. నాతో చెప్పకుండా ఏమీ పని చేయనన్నాడు. తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కార్యాలయానికి వెళ్లే ముందు ఆ రోజు చేయవలసినటువంటి నిర్ణయాలు నాతో చర్చించి తర్వాతే కార్యాలయానికి వెళ్తాను అని చెప్పారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి మధ్యనటువంటి జరిగినటువంటి ఆ ఎపిసోడ్లో ఇవన్నీ అగ్రిమెంట్స్. ఒక సందర్భంలో ఎన్టీ రామారావు గారు చెప్తారు, ఇది పేజీ నెంబర్ 93లో ఉంది. లక్ష్మీపార్వతి గారితో చెప్తున్నారు, పాముకు పాలు పోస్తే ఏమవుతుంది, తిరిగి కాటేస్తుంది, అదే అతని నైజం. చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పారు.
ఇలాగ అనేకమైన సందర్భాల్లో భువనేశ్వరి చంద్రబాబుకు నాకు పార్టీలో స్థానం ఇవ్వమని చెప్పడానికి ప్రయత్నించింది. యథావిధిగా చంద్రబాబు భువనేశ్వరి మాట కూడా కాదన్నాడు. దగ్గుబాటి పార్టీలో ఉండడానికి వీల్లేదన్నారు. చిన్న పాపనైనా పెద్ద కర్రతో కొట్టాలన్నాడు. చివరికి భువనేశ్వర్ కూడా చంద్రబాబు ఆంతర్యం నాకు తెలిసి మీకు తోచిన విధంగా నిర్ణయం తీసుకోమని చెప్పింది. ఇక కుటుంబమైంది. ఈ విధంగా అనేకమైనటువంటి సందర్భాల్లో అనేకమైనటువంటి విషయాలు వాళ్ళు రాసినటువంటివి, వారే వ్యక్తిగతంగా రాసినటువంటివి. మీరు ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు, కావాలంటే మీకు దొరుకుతుంది. ఈ విషయాలన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. సో రాజకీయాలని వ్యక్తిగతంగా మార్చుకోవడం, వ్యక్తిగత స్వార్థం కోసం ఉపయోగించుకోవడం కోసం ఈ పని జరుగుతుందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక ప్రధానమైనటువంటి పుస్తకం ఇది, భారతీయ జనతా పార్టీ ముద్రించినటువంటి పుస్తకం. దీంట్లో ప్రధానంగా కేంద్ర సహకారం, రాష్ట్ర పార్టీల అసత్య ప్రచారం అని మీ విలువైన సూచనలు తెలిసినందుకు సోము వీర్రాజు గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు, సునీల్ దేవరా, why Satyakumar వీరందరూ ఉన్నటువంటి వీళ్ళే చేశారు. దీంట్లో ఒక కంటెస్ట్లో రాశారు, ఇక్కడ కేంద్రం పనులు చేస్తే తమకేమిటి, ఇక్కడ కేంద్రం పనులు చేస్తే తమకేమిటి అన్న స్వార్థపూరిత ఆలోచనతోనే ఈ స్వార్థం కోసం, కమిషన్ల కోసం వెనక్కి తీసుకున్నారు, ఉన్నారు. దాంట్లో క్లియర్ కట్ గా రాశారు ఈ కంటెస్ట్ లో ఎవరి కోసమని ఈ ప్రాజెక్ట్ వెనక్కి భారతీయ జనతా పార్టీ వేసినటువంటి, పబ్లిష్ చేసినటువంటి పుస్తకం. ఇవన్నీ కూడా చరిత్రే కదా. ఈ పుస్తకం ఒక చరిత్ర, ఈ పుస్తకం ఒక చరిత్ర. వీటిలన్నింటినీ కాదని చెప్పి ఈరోజు ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా కలిసి ప్రయాణం చేస్తున్నాయి. ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నికల్లో ప్రజల్ని అపహాస్యం పాలు చేసే విధంగా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, స్వార్థ రాజకీయం కోసం భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, మనతోటి గతంలో చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేగువేరా, లెఫ్ట్ భావాలు అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళందరూ కలిసిపోయి ఒక పథకం ప్రకారం కుమ్మక్కయ్యి ప్రజలకు ఆప్షన్ లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. కనుక విజ్ఞులైనటువంటి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈ ప్రాంతానికి అభివృద్ధి సంక్షేమం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని కాంగ్రెస్ పార్టీ టైంలో ఆధునీకరించడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ చేసింది. గమన్ బ్రిడ్జిని కాంగ్రెస్ పార్టీ చేసింది. నన్నయ్య విశ్వవిద్యాలయాన్ని కాంగ్రెస్ పార్టీ పెట్టింది. అనేకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ డెవలప్ చేసింది. వీళ్ళు అంటారు 10 సంవత్సరాల్లో మేము డెవలప్ ఏం చేశారు? 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, లేదా ఇక్కడ గతంలో ఉన్నటువంటి ఎంపీ ఏం చేశారు, జగన్ పార్టీ ఏం చేసింది?
ప్రజలను తప్పుదోవ పట్టించడంలో ఒక పథకం ప్రకారం వీళ్ళందరూ కుమ్మక్కై చేస్తున్నటువంటి రాజకీయాలు. కనుక విజ్ఞులైనటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఈ కుటుంబ పాలనలు, ఈ కుటుంబ రాజకీయాలు ఇవన్నీ పోవాలి. స్వచ్ఛమైనటువంటి రాజకీయాలు రావాలి. సామాన్యులకు అవకాశం దొరకాలి. పెర్ఫార్మెన్స్ బేసిస్ మీద ఎన్నిక జరగాలి. ఎవరైతే ప్రాంతం కోసం కానీ ప్రజల కోసం కానీ కష్టపడి పనిచేస్తారో వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి. ఈ దేశాన్ని స్వాతంత్ర సముపార్జన దగ్గర నుంచి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి మన్మోహన్ సింగ్ గారి దాకా అనేక మంది ప్రధానమంత్రులు, రాజీవ్ గాంధీ గారు టెక్నాలజీ తీసుకొచ్చారు, ఇందిరాగాంధీ గారు సస్య విప్లవాన్ని తీసుకొచ్చారు, పివి నరసింహరావు గారు ఆర్థిక సరళీకృత ఆర్థిక వచ్చారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ లాంటి ఉన్నతమైనటువంటి స్లోగన్స్ తీసుకుని వచ్చి దేశాన్ని కదిలించినటువంటి వ్యక్తి నెహ్రూ గారు. అయితే విదేశాంగ విధానం కానీ ఈ దేశం ఎలా ఉండాలనేటువంటి దానికి రూపురేఖలిచ్చి ఈ రోజు వరకు ఈ దేశం ఎంత బాగుందంటే అది నెహ్రూ గారి కన్న కలలు. వీటిలన్నింటినీ కాదని చెప్పి 70 సాల్ మే క్యా కియా భారతీయ జనతా పార్టీ. ఏం చేసింది భారతీయ జనతా పార్టీ? ఈరోజు సిగ్గుపడాలి. 6,000 కోట్ల రూపాయలు బాండ్ల రూపంలో దోచుకున్నటువంటి party Bharatiya Janata Party. It's nothing but quid pro quo. ఒక కంపెనీకి 250 కోట్ల రూపాయల బ్యాలెన్స్ షీట్ ఉంటే ఆ కంపెనీ 850 కోట్ల రూపాయల బాండ్స్ ఇచ్చింది. ఎలా పాసిబుల్ అసలు? ఒక వ్యక్తి యొక్క బ్యాలెన్స్ షీటే 250 కోట్లు ఉంటే ప్రజలకు అవన్నీ తెలియాలి. దాని మీద శ్వేతపత్రం డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీగా. నేషనల్ లెవెల్లో జరిగినటువంటి 6,000 కోట్లు మీకు ఏ కంపెనీలు ఇచ్చారు, ఏ విధంగా ఇస్తారు, ఎందుకు ఇస్తారు వాళ్ళకి లాభం లేకపోతే? సో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఫెయిల్యూర్. సుప్రీంకోర్టు కూడా దీంట్లో ఇంటర్వ్యూన్ అయ్యి అలా చేయకూడదని చెప్పింది, ఆ లిస్టులంతా బయట పెట్టమని చెప్పింది. సో ఈ విధంగా దేశ స్థాయిలో జరిగేటువంటి ఎన్నికలో కానీ ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నికలు కానీ విజ్ఞులైనటువంటి ప్రజలు ఒకటి ఆలోచించాలి. జాతీయ పార్టీ చాలా that Congress party. ఎందుకంటే ఒక జాతీయ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రత్యేక తరగతి హోదా ఇవ్వనని చెప్పింది, ఒక జాతీయ పార్టీ ఈ రాష్ట్రానికి పోలవరం ఇవ్వనని చెప్పింది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఉత్తరాంధ్ర కానీ రాయలసీమకు కానీ వెనుకబడినటువంటి నిధులు ఇవ్వనని చెప్పింది. ఇంకా ఉన్న ఆప్షన్ ఈ రీజనల్ పార్టీలందరూ కూడా కొంతమంది తొత్తులతో ఉన్నారు, కొంతమంది తొత్తులుగా ఉన్నారు. వీళ్ళిద్దరినీ విస్మరించి జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఒక చారిత్రాత్మకమైన అవసరం. తప్పనిసరిగా వచ్చేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలైతే విశ్వసిస్తున్నారు. ఎందుకంటే నేను గడిచినటువంటి 12 రోజులుగా ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నప్పుడు చాలా పాజిటివ్ ప్రజా స్పందన ఉంది. పేదవారు కానీ, అట్టడుగు వర్గాలు కానీ, అణగారిన వర్గాలు కానీ, మైనార్టీలు కానీ వీళ్ళందరూ ఇప్పుడు అర్థమైంది జగన్ మాస్క్ తొలగిపోయింది, ఇప్పుడు అర్థమైంది చంద్రబాబు మాస్క్ తొలగిపోయింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఒకరు తొత్తులు, ఒకరు పొత్తులు, వీళ్ళందరూ బీజేపీ కోసం పనిచేసేవాళ్లే. కనుక కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి పనిచేస్తుంది. కాబట్టి మరి వచ్చేటువంటి పార్లమెంట్ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని శ్రీమతి షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో శ్రీమతి సోనియా గాంధీ గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ, మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రపంచ దేశాల్లో ఏ రాజకీయ పార్టీ కూడా అంత ధైర్యంగా అటువంటి మేనిఫెస్టోని ఇవ్వలేదు. అటువంటి పాజిటివ్ ప్లాంక్ ఇచ్చారు. ఇక్కడ మేము నవరత్నాలు 9 పథకాలు పెట్టాం. అక్కడ పాంచ్ న్యాయ అనేటువంటి న్యాయతోటి కాంగ్రెస్ పార్టీ పెట్టింది. సో తప్పనిసరిగా ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే జాతి ప్రయోజనాలు ముఖ్యం, నెక్స్ట్ జనరేషన్ యొక్క ప్రయోజనాలు ముఖ్యం. కుమ్మక్క రాజకీయాలు, వీళ్ళని వాళ్ళు తిట్టుకుంటారు, వాళ్ళు వీళ్ళు తిట్టుకుంటారు, ఇదంతా కుటుంబ పాలన అయిపోయింది ఈ రాష్ట్రం. దొంగలు దొంగలు దోచుకునేటువంటి పరిస్థితి వచ్చిన నేపథ్యంలో విజ్ఞులైనటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. తప్పనిసరిగా ఈ ప్రాంతం ఎంతో చైతన్యవంతమైనటువంటి ప్రాంతం. డెఫినెట్గా అభివృద్ధి సంక్షేమాన్ని ఆకాంక్షించేది, కోరేది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ ట్రాప్లో పేద వర్గాలు పడిపోకూడదు, ఈ ట్రాప్లో బలహీన వర్గాలు పడకూడదు. జరుగుతున్నదంతా మనం చూసాం. ఈ కుటుంబాలు, 2-3 కుటుంబాలు ఈ రాష్ట్రాన్ని గుప్పిట్లో పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాయి. వాళ్ళ చేతుల్లోనూ కూడా ఉంది. ఈ కుటుంబ పాలన నుంచి బయటికి రావాల్సినటువంటి పరిస్థితిని కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. అదేవిధంగా మరి నేను, నాతో పాటు 7 అభ్యర్థులు ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా సహకరించాలని 22వ తారీఖున ఉదయం 10:18 ఇక్కడి నుంచి బయలుదేరి మేమంతా కూడా పార్లమెంట్ అభ్యర్థిగా నేను కలెక్టరేట్లో నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరుగుతుంది. అదే రోజున మా సిటీ అధ్యక్షులు, సిటీ అభ్యర్థిగా ఉన్నటువంటి వెంకట్ గారు నామినేషన్ వేస్తారు. రూరల్ అభ్యర్థిగా ఉన్నటువంటి మురళి గారు నామినేషన్ వేస్తారు. నిన్న కోవూరు నుంచి చేశారు. 23వ తేదీని రాజానగరం అభ్యర్థి గారు నామినేషన్ వేస్తున్నారు. సో వరుసగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అభ్యర్థి నామినేషన్ వేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా 22న జరిగేటువంటి ప్రోగ్రామ్కి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు రఘువీరారెడ్డి గారు వస్తారు. మళ్ళీ మాజీ కేంద్ర మంత్రి వర్యులు పళ్ళం రాజు గారు, చాలా ప్రముఖమైనటువంటి నాయకులు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు, వారు వస్తున్నారు. వారితో పాటు కనుమూరి బాబురాజు గారు, పార్టీ సీనియర్ నాయకులు, వారు వస్తారు. నాకు చాలా మంది మిత్రులు, వెల్ విషర్స్, వాళ్ళందరూ కూడా వచ్చి వారి యొక్క బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. సో డెఫినెట్గా మీరు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను.